అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. గాంగేయం వన్యగర్భం శరవణ జనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహ మమల గుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథ సహితం దేవదేవం నమామి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం బహుళ షష్ఠి సాయంత్రం ఆరు ఇరవై రెండు వరకు. మూలా నక్షత్రం ఉదయం పది ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఆరు రెండు, సూర్యాస్తమయం ఆరు ఇరవై నాలుగు. మరియు ఈరోజు వర్జ్యం రాత్రి ఎనిమిది ముప్పై ఒకటి నుండి పది ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు నుండి పన్నెండు వరకు ఉంటుంది. కావున ఈ యొక్క సమయంలో మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు గురుగ్రహానికి మరియు కేతుగ్రహానికి పూజలు జరిపించి మరియు శనికి నువ్వులతో అర్చన చేసి శనగలు, నువ్వులు, ఉలువలు దానం చేసి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఏ ఏ నక్షత్రాలకు ఏ ఏ పేర్లకు ఈ రాశి అవుతుందో క్రింద డిస్క్రిప్షన్లో పెట్టడం అనేది జరిగింది. కావున దాన్ని చూడండి. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరియు పన్నెండు రాశుల యొక్క రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు జాతక చక్రంలో కానీ గోచార స్థితిలో కానీ అనుకూలంగా లేకపోతే కనుక వివిధ రకములైనటువంటి యొక్క ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటాడు. ప్రతి వారితో విరోధాలు కలుగజేస్తాడు. అధైర్యం కలిగి ఉండుట, ప్రతిదానికి చికాకులు పడటం, అశాంతి, సుఖమైనటువంటి యొక్క భోజనం లేకపోవడం, ప్రతి పని వ్యతిరేకంగా కావడం, చెడు సహవాసాల వలన జీవితంలో అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు పడటం, అగౌరవం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది జరుగుతుంది. కష్టాలను తొలగించి ఆర్థిక వృద్ధి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే మరి ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలను చివరిలో మనం చూద్దాం. మరి కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ శని గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు కలిగి చాలా నష్టం కలిగేటువంటి ఒక గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. కుటుంబంలో కొద్దిగా మనస్పర్ధలు కలిగి ఉంటాయి. విద్యార్థులు ఈరోజు చాలా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఉద్యోగ ఉద్యోగ ప్రయత్నం నెరవేరక కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి.
మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ యొక్క రంగములో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. కంప్యూటర్ మరియు ఎలక్ట్రానిక్ మరియు ఇతరత్ర రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. చాలా ఇబ్బందులకు గురి కాగలరు. మరి కాబట్టి అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి మరి గ్రహయోగం వలన వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, ఎలక్ట్రానిక్ కంప్యూటర్ రంగం వారికి, మరి స్త్రీల యొక్క వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి ఇటువంటి యొక్క రంగాలలో ఈ విధమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటి యొక్క పరిష్కారం గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని ఈరోజు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి అభిషేకం చేయించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగంలో ఈరోజు అవకాశాలు ఎక్కువగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Malaysia, Dubai, Indonesia, Singapore ఇత్యాది దేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి సాధించగలరు. మరి కావున ఈ రాశి వారందరూ శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. గృహం, ధనం, వ్యాపారం, కుటుంబం, వ్యవహారం, బంధువులు, సుఖం, సౌభాగ్యం, ఆభరణాలు, అలంకారాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే పైన చెప్పిన విషయాలలో దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ధన రాబడి కలిగి ఉంటుంది. గృహయోగం, స్థలయోగం, మాతృసుఖం కలిగి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. విద్యార్థులు ఈ యొక్క రోజు మంచి తేజస్సుతోటి ఉంటారు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు వారికి ఆదాయం అనేది మంచిగా ఉంటుంది. మరియు కిరాణం మరియు beauty parlour, fashion designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన రాబడి కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులు ఈరోజు చదువులో మంచిగా రాణించగలరు. మీ యొక్క వ్యవహారంలో ఎటువంటి యొక్క పనైనా ఈరోజు అనుకూలం కాగలదు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు మెండుగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్ర శుక్రగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బర్లు దానం చేయాలి. మరియు సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసి ప్రతిరోజు ఆ యొక్క కుంకుమను ధరిస్తూ ఉన్నట్లయితే మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ యొక్క బుధుడు వ్యవహారములో, వ్యాపారములో అభివృద్ధి కలిగించేవాడు, చదువులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగించేవాడు, బంధువులు, మిత్రులు, వ్యాపారములో వృద్ధి, కుటుంబ సౌఖ్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున శుక్రుడు బలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార గోచార వ్యవహారములో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి కలిగి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరియు సిమెంట్, స్టీల్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి గ్రహస్థితి అనేది కలదు. మరియు కిరాణం మరియు బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం, టైలరింగ్ ఇత్యాది యొక్క స్త్రీల వ్యాపార రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అనగా మరియు విదేశాలు వెళ్ళే వారికి, ఆ యొక్క దేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని బొబ్బర్లు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ, మరి వృత్తిలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మంచి లాభస్థితిలో ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, బెల్లం, ఉప్పు, పప్పు, కూరగాయలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. కావున చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం మరియు వ్యవహార లాభాలు, ధనలాభం ఇత్యాది ఫలితాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి, ఈ యొక్క వీడియో చివరిలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కావున ఈరోజు గ్రహచార గోచారములో వీరికి శుభ చంద్రగ్రహ స్థితి వలన అనుకున్నటువంటి పనులు కాగలవు. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ప్రతి పని విజయవంతమనేది కాగలదు. ఎంతటి ఇబ్బంది అయినా ఆ యొక్క పని సాధించగలరు. రియల్ ఎస్టేట్గా మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయముల ద్వారా మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి మంచి గ్రహస్థితి అనేది కలదు. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ మరియు మోటార్, మెకానిక్ డ్రైవింగ్ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందున మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా America, France, Australia, Indonesia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మంచి ఫలితాలు కలిగి స్థిరమైన ధనలాభం కలిగి మరి సుఖంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రునికి అభిషేక పూజలు చేయించి బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఎక్కువగా ఇబ్బందులకు గురి అవుతుంటే గనక మంచి ముత్యాన్ని సేకరించి వెండిలో పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి ఎప్పుడూ విజయపథంలో నడిపిస్తూ ఉంటాడు. పితృకారకుడు, ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా కలిగించేవాడు, ఎదురులేని విధంగా ఉంచేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ యొక్క వీడియో చివరిలో చూద్దాం. మరియు ఈరోజు గ్రహచార గోచారములో రవి బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన ఈరోజు మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఎన్ని సమస్యలున్నా ఆ యొక్క పనులను సాధించుకోగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నది కాబట్టి కొద్దిగా లాభసాటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు beautician, fashion designing, embroidery, stationery ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు చేనేత వస్త్ర వ్యాపారులకు, వాణిజ్య రంగం వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని సేకరించి దానిని పూజించి ధరించాలి. మీ మాటకు తిరుగు లేకుండా ఉంటుంది. మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహ ఫలితం ఏమిటంటే మీ యొక్క వ్యవహారములో వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే దానికి పరిష్కారం ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. కావున గ్రహచార గోచార స్థితిలో వీరికి చంద్రుడు మరియు బుధగ్రహానుకూలత వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఆగిపోయినటువంటి యొక్క పనులన్నీ కూడా ఈరోజు కాగలవు. మీరు అనుకున్నటువంటి యొక్క దిశగా ప్రయాణం చేయగలరు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. గృహంలో వివాహాది శుభకార్యాలోచన, ఆధ్యాత్మికమైనటువంటి విషయంలో పాల్గొనుట, ధనయోగం, దాంపత్య సుఖం, ప్రతి పనిలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈరోజు బంధువుల రాక ఎక్కువగా ఉంటుంది. మిత్రుల వలన లాభం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరత్ర వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క వ్యాపారాలకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న భవిష్యత్తులో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఒక సంపద మీ సొంతమవుతుంది. మరియు beautician, fashion designing, fabrication, tailoring ఇత్యాది రంగంలో వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా కలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. బుధుడు అనుకూలంగా ఉండి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం, ఆనందం, విద్య, ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు మరి కలగాలంటే ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార స్థితిలో ఈరోజు వీరికి చంద్ర బుధగ్రహముల యొక్క శుభ స్థితి వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలగగలవు. వాహనం కొనుగోలు చేయుట, వస్త్ర వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండుట, స్త్రీ వలన మంచి లాభం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. గృహ సంబంధమైనటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ ఇత్యాది రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. Car, motor, driving, electrical, computer ఇత్యాది రంగముల వారికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. మరి కాబట్టి అధికమైనటువంటి ఒక ధనలాభం కలగగలదు. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మరియు చిరు వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. బ్యూటీషియన్ మరి ఫ్యాషన్ డిజైనింగ్ మరి టైలరింగ్ మరి ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహస్థితి కలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు శుక్రుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండి వ్యాపార లాభాలు కలిగి దాంపత్య సుఖం ఆనందంగా ఉండి విద్యా ఉద్యోగాదుల యందు మంచి లాభాలు మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు గ్రహచార స్థితి పూర్తిగా బాగోలేకపోతే శుక్రగ్రహానికి ఇరవై వేల జపం చేయించి వజ్రాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులు కలిగిస్తాడు. వ్యవహారం అనుకూలంగా లేకపోవుట, దంపతుల మధ్య వైరం, అధికమైనటువంటి ధన నష్టం ఇత్యాది ఫలితాలు కలిగిస్తాడు. కావున కుజుడు గ్రహచార స్థితిలో ఉండి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం తెలుసుకుందాం. దీనికి అధిపతి కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే మరియు దాంపత్యం సుఖం, వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలగాలంటే మరి ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియో చివరిలో మనం తెలుసుకుందాం. కావున గ్రహచార గోచార స్థితిలో ఈ రోజు వీరికి మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారం మంచి లాభసాటిగా ఉండగలదు. కొద్దిగా విచారానికి కూడా లోను కాగలరు. వృత్తి వ్యవహార వ్యాపారములో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. మరియు ఉద్యోగంలో ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి యొక్క పదవి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. సంతానం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. గృహ సంబంధమైనటువంటి యొక్క విషయంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరి గ్రహచార పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి శని మరి రాహు గ్రహస్థితులు అనుకూలంగా లేవు కావున వాటి యొక్క పూజలు అనేటివి జరిపించుకోవాలి. మరియు నువ్వులు మరియు మినుములు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు కుటుంబం, వ్యవహార వ్యాపారాలు, వ్యవసాయ, విద్యా, ఉద్యోగాలు మరి మంచిగా ఉండాలంటే, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి ఎర్ర చందనం రసముతో అభిషేకం చేసి కందులు నైవేద్యం సమర్పించి కందులు దానం చెయ్యాలి. మరియు గ్రహచార దోషాలు ఎక్కువగా ఉంటే జాతి పగడాన్ని సేకరించి పూజించి ధరించాలి. వీటిలో తెలుపు మరియు పసుపు, ఎరుపు రంగు రత్నాలు కూడా మనకు ఉంటాయి కాబట్టి ఏదైనా సేకరించుకొని వాటిని పూజ చేసి ధరించినట్లయితే తప్పనిసరిగా మనకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుబలం అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలగాలంటే, అధికమైనటువంటి ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే మరి ఏమి చెయ్యాలనేటువంటి విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం.
కావున గురుగ్రహ గోచార విషయంలో ఈ రోజు వీరికి వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. అధికమైనటువంటి ఒక విచారానికి లోను కాగలరు. అధికమైన భయం, ఆందోళన, అధైర్యం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకున్నటువంటి యొక్క లాభాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. విద్యార్థులు కొద్దిగా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలించగా మానసికంగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఇబ్బందులు అనేటివి కలిగి ఉన్నతమైనటువంటి పదవి రావడానికి ఆటంకాలు కలగగలవు. వ్యవసాయ వాణిజ్య రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడేటువంటి గ్రహస్థితులు అనేటివి కలగు. ఉద్యోగంలో అధికారులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చెయ్యని తప్పుకు బాధపడేటువంటి ఒక పరిస్థితి కూడా కలిగి ఉంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈ యొక్క రంగంలో ఉన్నవారికి ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు అమ్మడం, కొనుగోలు చేయడం విషయంలో అధికమైనటువంటి ఒక నష్టాలు అనేటివి కలగగలవు. మరియు కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారు మరియు కెమెరా, సినిమా ఆటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ప్రస్తుత గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపార విషయంలో బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఫ్యాబ్రికేషన్ మరియు స్టేషనరీ, ఇంటీరియర్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఈ రాశి వారందరూ కుజ, గురు, రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించుకొని కందులు, శనగలు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఆస్ట్రేలియా, ఇండోనేషియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని రాహుగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలగగలవు. కావున శని రాహుగ్రహాలకు పూజ చేసి నువ్వులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కాబట్టి గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురుగ్రహానికి పూజ చేయించి పచ్చి శనగలు దానం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ప్రతి గురువారం గురుగ్రహానికి కుసుమ నూనెతో దీపారాధన చేసి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు నైవేద్యం సమర్పించాలి. పూర్తిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే గనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని సేకరించి ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని అధిపతి. శని మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంద్రనీలం అనేటువంటి యొక్క రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంటుంది. అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. ఆనందంతో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి శుభ శని గ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరి కాబట్టి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ యొక్క రోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశివారు సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని అధిపతి. శనిగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేయించి నువ్వులు మరియు బెల్లం దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈ రోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధన లాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంటుంది. మరియు బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరి వృత్తిలో ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. దీనికి అధిపతి గురువు. గ్రహచార గోచార విషయంలో అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయాలి. మరియు కనక పుష్యరాగం అనే రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో చంద్రుని యొక్క గురుగ్రహం యొక్క శుభగ్రహ స్థితి వలన ఈరోజు గ్రహచార బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా ధనవృద్ధి అనేది కలుగుతుంది. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కావున అందరూ సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి ఆనందాన్ని కలిగించేటువంటి యొక్క రోజు.
ఈ రోజువారి వ్యాపారులకు, సినీ రాజకీయ రంగం వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసిస్తున్న వారికి గ్రహచార విషయంలో మంచి ఫలితాలు అనేవి కలిగి ఉంటాయి. కుటుంబంలో ఆనందం, సుఖం కలిగి ఈ రాశి వారందరూ మంచి జీవనం అనేది సాగించగలరు. శుభం భూయాత్.